హాయ్ అండి, పిల్లల ఆరోగ్యానికి అలాగే పిల్లల ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడే లడ్డూలు అనుకుంటున్నారా?
అవేంటి?
ఒకటి Minapasunnundalu, ఇంకొకటి Ragi laddu. వీటిని మనం చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీని బెనిఫిట్స్ ఏంటి కూడా తెలుసుకుందాము. Welcome to my channel Sangeetha vlogs. First అయితే Minapasunnundalu ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ప్యాన్ పెట్టుకుని 2 కప్పులు మినుములను అయితే తీసుకున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి 500 గ్రామ్స్ ఉంటుందండి.
నేనైతే ఇక్కడ
పొట్టు తీయని మినుములను తీసుకున్నాను. దీంట్లో అయితే న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కదండి. ఈ మినుముల్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం 15 నిమిషాల పాటైనా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత చిన్న కప్పుతో రైస్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల సున్నుండ తింటున్నప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కోసం 4 నుండి 5 యాలకులను వేసుకుని మిక్సర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. 2 కప్పులు మినుములు తీసుకున్నాను కదా, అంటే అర కేజీ మినుములకి అర కేజీ బెల్లం మనం ఇలా తురుము చేసుకుని వేసుకోవాలి. లేదు అంటే మీరు మినుములు గ్రైండ్ చేసుకున్నప్పుడే బెల్లం అందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. బెల్లం గడ్డలు అవి ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ రెండు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 100 గ్రాముల నుండి 150 గ్రాముల వరకు నెయ్యి అయితే పడుతుంది. ఇదంతా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని ఉండల్లా చేసుకోవడమే.
ఉంది.
ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ సున్నుండలను చేసుకోవాలి. మెయిన్గా ఈ మినుముల్లో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ ఉండటం వల్ల పిల్లల ఎముకలకి ఎంతగానో బలాన్ని చుట్టేసుకున్న తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
ఇలా సున్నుండలన్నీ
నా చిన్నప్పుడు అయితే వీటిని తిరగల్లో తిప్పి దాన్ని జల్లించి తర్వాత మరపట్టించి, ఇప్పుడైతే వాళ్ళకున్నంత ఓపికలు మనకు ఉండట్లేదు కాబట్టి అట్లీస్ట్ ఇలా అయినా మనం ఇంట్లో చేసి పిల్లలకి ఇస్తే అది హెల్తీగా ఉంటుంది.
చివరు
Minapasunnundalu ఎలా చేయాలో చూసాం కదా, ఇప్పుడు Ragi laddu ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అది వేడైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకుని వేయించుకోవాలి.
తర్వాత
నేనైతే ఇక్కడ బాదం, జీడిపప్పు వేసాను. వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే కలర్ మారుతాయి.
వీను.
కలర్ మారిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆల్రెడీ మనకు కొంచెం నెయ్యి ఉంటుంది, కావాలంటే మీరు ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కొంచెం కాగిన తర్వాత 2 కప్పులు రాగి పిండిని అయితే వేసాను. ఇది కూడా అర కేజీ ఉంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు వేయించుకుంటే మనకి మంచి సువాసన వస్తుంది. అప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుని పక్కన చల్లారి పెట్టుకోవాలి. 2 కప్పుల రాగి పిండికి కప్పున్నర బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్పుల రాగి పిండికి 2 కప్పుల బెల్లం తీసుకోవచ్చు. బెల్లంని ఇలా ప్యాన్లో వేసుకుని పావు కప్పు వాటర్ వేసుకుని కరిగించుకుంటే సరిపోతుంది. పాకమేం పట్టనవసరం లేదు. ఇలా కరిగించిన బెల్లాన్ని వడపోసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ రాగిపిండి మనకి పూర్తిగా చల్లారిపోకూడదు, అలాగే బెల్లం కూడా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఈ వేయించుకున్న పప్పులన్నీ అందులో వేసుకుని కలిపిన తర్వాత బెల్లం పాకం కూడా ఇందులో వేసుకోవాలి. ఒక మాదిరి వేడిగా ఉన్నప్పుడే మనం ఈ లడ్డూలను చుట్టుకోవాలండి, లేదు అంటే లడ్డూలు విరిగిపోతాయి. ఈ బెల్లం పాకంని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం లడ్డూలు చుట్టుకోవాలి. రాగులంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ లడ్డూలు చేసిస్తే ఇష్టంగా తింటారు.
రాగుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని అందరికీ తెలుసు. మెయిన్గా ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఎక్కువ ఉండటం వల్ల రక్తహీనత అనేది రాదు. ఇది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా యూజ్ అవుతుంది. రోజుకు ఒక Laddu తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగడానికి కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఎముకల బలానికి అన్నిటికీ రెండు లడ్డూలు చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు టైం ఉన్నప్పుడు ఇలాంటి రెండు రకాల లడ్డూలు మీరు చేసుకుని పెట్టుకుంటే వారం 10 రోజుల పాటు నిలవ ఉంటాయి. ఈజీగా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. మీకు ఈ రెండు రెసిపీలు నచ్చినట్లయితే, మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.